నమస్తే. దురదృష్టకరమైన సంఘటన జరిగింది, Ahmedabad ప్లేన్ ఇన్సిడెంట్స్. నాకైతే చాలా షాక్ గురయ్యాను, నేను చాలా బాధపడ్డాను. అప్పటిదాకా మనం పెహల్గాం గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము, తర్వాత ఇండియా పాకిస్తాన్ క్లాషెస్ గురించి ఇవంతా మాట్లాడుకుంటూ ఉన్నాము. జరిగి జస్ట్ అప్పుడే ముగిసినట్టు కూడా లేదు, మనకి ఇంకా వాటి గురించి న్యూస్ అన్నీ వస్తూ ఉన్నాయి. ఇది న్యూస్ చాలా షాకింగ్ గురి చేసింది. నేను వెంటనే అసలు ఆస్ట్రాలజీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా ఉంటుంది, అసలు ఎందుకు జరిగింది ఇది అని చెప్పేసి విశ్లేషణ చేయటం జరిగింది. నేను కొన్ని వీడియోలు ఆల్రెడీ చేశాను. ఒకటి షష్టగ్రహ కూటమి, దాని యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది. అలానే మనకి పెహల్గామ్ ఇన్సిడెంట్స్ జరిగింది, అవి జరిగిన తర్వాత ఇన్సిడెంట్స్ ఎలా ఉండబోతుంది, వాటి యొక్క ఇంపాక్ట్ ఏంటనేది కూడా ఒక వీడియోలో చేయడం జరిగింది. కొన్ని కొన్ని ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో రావడం జరిగింది దాని గురించి. ఈ వీడియో దానికి సబ్సీక్వెంట్ వీడియో కింద మనం భావించవచ్చు. ఈ ఈవెంట్ జరిగిన సంఘటన కనుక చూస్తే 12వ తారీఖు జూన్ మధ్యాహ్నం 1:38 PMకి ఎగ్జాక్ట్గా ప్లేన్ క్రాష్ అయింది అని చెప్పేసి మనకి ఛానల్లో వచ్చినాయి, తర్వాత న్యూస్ ఆర్టికల్స్లో వచ్చిన ఆ టైంని తీసుకొని నేను కుండలిని జనరేట్ చేశాను. ఆ ఇన్సిడెంట్ జరిగిన టైంని కుండలిని జనరేట్ చేస్తే దాని ప్రకారం నాకు చాలా చాలా క్లూస్ దొరికినాయి అనమాట. ఫస్ట్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను దాని గురించి ఏ విషయం వల్ల ఈ ప్లేన్ యాక్సిడెంట్ జరిగింది అనే దానికి మీకు వివరణ ఇస్తాను. ఫస్ట్ వచ్చేటప్పటికి ఈ ఇన్సిడెంట్స్ జరిగింది మనకి కన్యా లగ్నంలో జరిగింది. కన్యా లగ్నంలో జరగటంతో ఈ కన్యా లగ్నం నుంచి కరెక్ట్గా 12th స్థానంలో కనుక చూసుకుంటే అది మనకి సింహరాశి అయింది. ప్రాబ్లం అంతా ఇక్కడే మనకి ఆస్ట్రాలజికల్గా ట్రిగ్గర్ అయింది. ఎందుకు ఏమిటంటే 36 సంవత్సరాల తర్వాత కుజుడు ప్లస్ కేతువు రెండు కలిసి ఉన్నారండి. ఇక్కడ మనకు కుజును తీసుకుంటే అతను ఫైరీ ప్లానెట్, యుద్ధము, బ్లడ్, తర్వాత వీటన్నిటికి సంబంధించిన సడన్ యాక్సిడెంట్స్, వీటన్నిటికి సంబంధించిన కారకత్వాలు కలిగిన ఒక మ్యాసివ్ ఫైరీ ప్లానెట్ అని మనం అనుకోవాలి. అలానే కేతువు కనుక మనం చూసుకుంటే ఇలాంటి సిమిలర్ క్యారెక్టర్ లక్షణాలు ఉండి కేతువు ఒక రకంగా మార్స్ కంటే ఇంకా బాగా క్రూరమైన లక్షణాలు కలిగిన కేతువు ఇద్దరూ కలిసి సింహరాశిలో ఉన్నారు. అయితే ఈ కేతువుకి ఏ పని చేసినా కట్టింగులు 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 పెట్టి వ్యవహారాన్ని ముందుకు పోనీయకుండా ఆపే గ్రహమే ఈ కేతు. ఇలా రెండు దుష్ట గ్రహాలు, రెండు ఫియర్స్ అగ్నితత్వం కలిగిన గ్రహాలు, అత్యంత క్రూరమైన గ్రహాలు ఎక్కడున్నాయంటేనండి ఇది సింహరాశిలో ఉన్నాయి. సింహరాశిలో ఉన్నాయి. అగైన్ వీళ్ళిద్దరు కలిసి ఎక్కడ కూర్చున్నారంటే అగ్నిపర్వతం మీద కూర్చున్నాడు. సింహరాశి మళ్ళా అగ్నితత్వం సంబంధించిన రాశి, చాలా ప్రమాదకరమైన రాశి. ఇలా మూడు కాంబినేషన్స్ 36 సంవత్సరాల తర్వాత కలిసినాయండి. ఏ విధంగా అంటే అగ్నితత్వం కలిగిన సింహరాశి, చాలా పవర్ఫుల్ అయిన మార్స్ మ్యాలిఫిక్ ప్లానెట్ దుష్టగ్రహము, దానికి తోడు కేతు కలిసి ఉన్న ఈ కాంబినేషన్ 36 సంవత్సరాల తర్వాత రావటంతో ఇది మంచి పొజిషన్ కాదు, ఈ గ్రహ యొక్క కాంబినేషన్ మంచిది కాదు అని మనకి నారద సంహిత లాంటి బుక్స్లో చాలా చోట్ల గ్రంథాలు వివరించారు. వీటి యొక్క ప్రభావం రాజు మీద, రాజ్యాల మీద, యుద్ధాల మీద, అనుకోని సంఘటనల మీద, మనుషుల మీద జరుగుతాయి అని చెప్పేసి వివరించడం జరిగింది. రెండోది ఏం జరిగిందంటేనండి, ఇక్కడ ఏదైతే ఇన్సిడెంట్స్ జరిగిందో లగ్నం నుంచి చూసుకుంటే ఆ కాంబినేషన్ మనకి 12th హౌస్లో ఉందండి. 12th house మనకి ఆస్ట్రాలజీలో ఏమని రిప్రజెంటేషన్ చేస్తుందంటే ఇది మనకి ఫారిన్ ప్లేసెస్ని రిప్రజెంటేషన్ చేస్తుంది, ఫారిన్ రిలేషన్స్ని రిప్రజెంటేషన్ చేస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ ప్లేన్ దేనికి సంబంధించిందండి, విదేశాలకు వెళ్ళబోతున్న ఫ్లైట్ గురించి జరిగింది. రెండోది మనకి ఇదే జ్యోతిష శాస్త్రంలో మనకి ఏమని చెప్తారంటేనండి, 12వ స్థానాన్ని హాస్పిటలైజేషన్, హాస్పిటల్ రిలేటెడ్ అని కూడా చెప్తూ ఉంటారు. మీరు కనుక చూసుకుంటే ఈ ప్లేన్ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా హాస్పిటల్ మీదే ల్యాండ్ అయ్యి అక్కడ క్రాష్కి గురయ్యి ఆ హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్ కూడా ప్రమాదాలు జరిగాయండి. ఒక 20 మంది దాకా చనిపోయారని చెప్పేసి న్యూస్. సో ఈ విధంగా మనం ఏ విధంగా చూసుకున్నా కానీ ఇది ఒక రీజన్, మేజర్ రీజన్ అని చెప్పుకోవాలి. రెండోది రీజన్ ఏమంటేనండి, ఈ శని కరెక్ట్గా చూసుకుంటే మీనంలో ఉన్నారండి. ఈ మీనానికి ఈ కన్యరాశికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో శని ఉండటం వల్ల శని దృష్టి అది డెత్కి కూడా సింబాలిక్ చేస్తుంది అని చెప్పేసి మనకి జ్యోతిష శాస్త్రంలో వివరించబడటం జరిగిందండి. అందుకని ఈ శని యొక్క దృష్టి కూడా ఉండటం వల్ల అదొక రీజను. శోకవంతంగా ప్రయాణము, లగ్నానికి విషాదకరమైన సంఘటనలు చోటు చేసుకున్నాయి. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం, మీరు ఈ లగ్నం నుంచి కనుక కుండలు కనుక గమనిస్తే 9th హౌస్లో మనకి సూర్యుడు ఉన్నాడండి. అగైన్ ఇక్కడ 9th house వచ్చేటప్పటికి దూర ప్రయాణాలని, ఆధ్యాత్మిక ప్రయాణాలని, యాత్రల్ని రిప్రజెంటేషన్ చేస్తుంటే ఇక్కడ సూర్యుడు ఉన్నాడు. అగైన్ సూర్యుడు అగ్నితత్వానికి సంబంధించిన గ్రహం అని చెప్తారు. అయితే ఈ గ్రహానికి మళ్ళా అతను 12వ స్థానానికి కూడా అధిపతి. 12వ స్థానానికి ఇప్పటిదాకా మనం చెప్పుకున్న దాన్ని మోక్ష స్థానం అంటారు, ఎగ్జిట్, సోల్ ఎగ్జిట్ ప్లేస్ అంటారు. దీని యొక్క అధిపతి 9th హౌస్లో అగ్ని రూపంలో ఉండటంతో ఈ ప్రయాణం అనేది సుఖంగా జరగకుండా ఆటంకాలతో, అనుకోని విధంగా దుర్ఘటనలతోటి, తర్వాత సోల్స్ ఎగ్జిట్ అయిపోయినాయి అని మనం చెప్పుకోవచ్చు. ఇంతే కాకుండా ఇంకా కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. 9th lord ఎవరైతే ఉన్నారో శుక్రుడు, వాళ్ళు 8th హౌస్కి వెళ్ళిపోయారు. మన జ్యోతిష శాస్త్రంలో 8th హౌస్ని దుస్థానం అని చెప్తారు, యుద్ధాలని చెప్తారు, కలామిటీస్ అని చెప్తారు, అనుకోని సంఘటనలు, అన్ఎక్స్పెక్టెడ్ తర్వాత క్యాజువాలిటీస్, ఇవన్నింటికి మనకి 8th హౌస్లో రిప్రజెంటేషన్ చేస్తూ ఉంటుంది. ఈ యాత్రకు సంబంధించిన శుక్రగ్రహం ఏదైతే ఉందో వాళ్ళు మేషంలో ఉండటం వల్ల మేషం దుస్థానంగా ఉండి ఇది అనుకోని విధంగా దుర్ఘటన ద్వారా రిఫ్లెక్ట్ అయిపోయి చాలామంది చనిపోవడం జరిగింది. ఇవి వీటితో పాటు ఇంకా కొన్ని ఇంట్రెస్టింగ్ అయిన డెడ్లీ అయిన కాంబినేషన్స్ కూడా నేను గమనించడం జరిగిందండి. ఇందులో ఒకటి, ఆ ఇన్సిడెంట్స్ జరిగిన రోజు మూన్ వచ్చేటప్పటికి వీళ్ళు మూలా నక్షత్రంలో ఉన్నాడు. మూలా నక్షత్రం అగైన్ కేతువుకి సంబంధించిన నక్షత్రం అని గమనించుకోవాలి. సూర్యుడు కనుక మనం చూసుకుంటే ఆ రోజున సూర్యుడు కుజుడు సంబంధించిన నక్షత్రంలో మృగశిర నక్షత్రంలో ఉన్నారు. అంటే ఆ రోజు సూర్యుడు చంద్రుడు ఏ రోజు సంఘటన అయితే జరిగిందో సూర్యుడు చంద్రుడు కూడాను ఇద్దరు కుజ ప్లస్ కేతు సంబంధించిన నక్షత్రాలు ఉండటం వల్ల వాటి యొక్క ఇంపాక్ట్ సూర్యుడు చంద్రుడి మీద పడి సూర్యచంద్రుల యొక్క ప్రభావం మన మీద చాలా చాలా విధంగా ఉంటుంది. ఎందుకంటే ఈ సూర్యచంద్రుల వల్లే మనకి తిథులు వస్తాయి అన్నమాట. సూర్యుడు చంద్రుడు వలన డిస్టెన్స్ని బట్టి తిథులు మారుతూ ఉంటాయి. ఎప్పుడైతే సూర్యుడు చంద్రుడు ఒకచోట ఉన్నారో దాన్ని అమావాస్యని, ఎప్పుడైతే ఎదురెదుర్కొన్నారో పౌర్ణమని, ఈ మధ్యలో ఉన్న డిస్టెన్స్ ద్వారా తిథులు మారుతూ ఉంటాయి. ఆ రోజు సూర్యుడు చంద్రుడు ఇద్దరు కూడాను ఇప్పటిదాకా మనం చెప్పుకున్న డెడ్లీ కాంబినేషన్ మార్స్ తర్వాత కేతు ఎవరైతే ఉన్నారో ఆ ఉన్న నక్షత్రాలు ఉండటం వల్ల వాళ్ళ యొక్క ఇంపాక్ట్ కూడా ఈ ఇన్సిడెంట్స్ మీద పడింది. తర్వాత కేతు వచ్చేటప్పటికి కుజుని యొక్క నక్షత్రంలో ఉన్నారు, కుజుడు వచ్చేటప్పటికి కేతు యొక్క నక్షత్రంలో ఉన్నారు. అగైన్ ఇవన్నీ మనకి ఫైరీ ప్లానెట్స్. ఈ టోటల్ కాంబినేషన్ కనుక మనం గమనించుకుంటూ ఎలా ఉందంటే ఏ విషయాన్నైనా చూసుకున్నా కానీ అంతా ఫైర్స్, బ్లాస్టింగ్స్, తీర్థయాత్రలు లాంగ్ ప్రయాణాలు చేసే వాళ్ళకి యాక్సిడెంట్స్, సోల్ ఎగ్జిట్స్, హాస్పిటల్స్, ఈ కాంబినేషనే చూపిస్తూ ఉంది. సో ఈ కాంబినేషన్ ద్వారా ఇదంతా ట్రిగ్గర్ అయింది అనేది ఈ యొక్క జరిగిన ఇన్సిడెంట్స్ యొక్క టైంని బట్టి చేయడం జరిగింది. బట్ మేజర్ ట్రిగ్గర్ ఏంటంటే మాసు కుజుడు ప్లస్ కేతు కలిసి ఉండటం వల్ల ఈ కాంబినేషన్ 36 years తర్వాత వచ్చింది. అయితే నెక్స్ట్ ఏంటి, దీని యొక్క ప్రభావం ఎంతకాలం ఉండే అవకాశం ఉంటుంది, తర్వాత దీని యొక్క ప్రభావం మనం కనుక గమనించుకుంటే ఇది మనకి జూలై 28 వరకు ఈ కాంబినేషన్ యొక్క ఎఫెక్ట్ ఉంటుంది. దీనికి సంబంధించి ఇదే విధమైన అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్స్, బ్యాడ్ ఇన్సిడెంట్స్ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నేను రీసెంట్గా ఈ వీడియోకి చేయక ముందు కూడా ఇంకొక న్యూస్ కూడా విన్నాను. ఇండియన్ ఎయిర్లైన్ ప్లేన్ ఎక్కడో మళ్ళీ స్ట్రక్ అయిపోయి అది ల్యాండ్ అయిపోయింది మధ్యలో డెస్టినీ చేరకుండా అని. అంతేకాకుండా నిన్న జరిగిన plane crash యాక్సిడెంట్కి నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్న మధ్యలో కూడాను ఇజ్రాయిల్ ఇరాన్ మీద భారీ ఎత్తున దాడి చేసి జరిగింది అని కూడాను న్యూస్ వింటూ ఉన్నాను అనమాట. సో ఈ విధంగా అన్ఎక్స్పెక్టెడ్గా టెక్నాలజీకి సంబంధించి, ఫైర్కి సంబంధించిన విషయాలు, దూర ప్రయాణాలకు సంబంధించిన విషయాలు జరిగే అవకాశం, బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలు ఎవరైనా కనుక చేయాలనుకుంటే కొన్ని రోజులు పోస్ట్పోన్ చేసుకుంటే మంచిది. చేసినా కానీ అక్కడ వాళ్ళకి సరైన రిజల్ట్ ఉండదు. ఏ పర్పస్ని అయితే వాళ్ళు ఆ ప్రయాణం చేస్తున్నారో దాని యొక్క రిజల్ట్ వాళ్ళకైతే ఉండదు. రీసెంట్గా ఇంకొక న్యూస్ కూడా అన్నాను, అది ఎంతవరకు క్లియర్ అనేది క్లారిటీ నాకు లేదు. బట్ యూఎస్ కూడా F1 వీసాలను ఆపేసింది, వాళ్ళ కంట్రీకి ఎవరు రానివ్వట్లేదు అని ఒక న్యూస్ కూడా అన్నాను. బట్ ఏదైనా కానీ దూర ప్రయాణాలు కనుక దానికి సంబంధించిన ప్రోగ్రాంలు ఏమైనా ఉంటే పోస్ట్ పోన్ చేసుకుంటే చాలా మంచిది.
నెక్స్ట్ మనకి రెమెడీ ఏం చేసుకోవాలి, ఇండివిజువల్గా మనం ఏం చేయగలుగుతామంటే ఫస్ట్ ఆయుష్ సూక్తం అని ఉంటుందండి. ఇది వేద మంత్రం, దీన్ని జపం చేసుకోవటం, చదువుకోవటం, లేదు అంటే చక్కగా వేద బ్రాహ్మణులు ఎవరినైనా తీసుకొచ్చి మన ఇంట్లో జపం చేసుకోవటం చేసుకోవాలి. రెండోది మృత్యుంజయ మంత్రం అని ఉంటుందండి. లేదంటే అమృత మృత్యుంజయం అభిషేకం కానీ హోమం కానీ చేసుకోవాలి. లేదంటే మృత్యుంజయ మంత్రాన్ని ఈ రెండు ఎక్కువసార్లు చేసుకుంటూ జపం చేసుకుంటూ ఉండాలి. మూడోది మోస్ట్ ఇంపార్టెంట్, ప్రతి ఇంట్లో లేకుంటే ప్రతి చోట ఇలా దూర ప్రయాణాలు చేయాల్సి వచ్చినా, ఇలాంటి ప్రమాదాలకి మోరార్లెస్ అసోసియేట్ అయ్యి ఉన్న వాళ్ళు కూడాను అగ్నిహోత్రం కనుక ఉదయం సాయంత్రం కనుక చేస్తూ ఉంటే ఎక్కడైతే అగ్నిహోత్రం ఉంటుందో ఇలా అపమృత్యు దోషము, భయము లాంటివి ఏముండవు. ఇవి కాకుండా మనకి స్తోత్రాల్లో కనుక చూసుకుంటే కవచాల్లో కనుక దేవీ కవచం అని ఉంటుందండి. ఇది చాలా పెద్దది, అది చదవండి, చాలా బాగుంటుంది. లేదంటే అట్లీస్ట్ దుర్గా కవచం చదువుకున్నా కానీ మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా స్కూల్కి వెళ్ళే చిన్నపిల్లలు కానివ్వండి, కొంచెం పెద్దగా ఎక్కువ మంత్రాలు స్తోత్రాలు మాకు రావండి, ఏదైనా రెమెడీ చెప్పండి అనుకుంటే హనుమాన్ ద్వాదశ నామ స్తోత్రం అని ఉంటుందండి. ఇది చాలా చాలా పవర్ఫుల్, చిన్న శ్లోకము. దీన్ని చదువుకొని తర్వాత ఇంట్లోంచి కాలు బట్టి చెప్పులు వేసుకొని అలా వెళ్ళిపోండి. మీకు ఎలాంటి అపమృత్యు దోషం రాకుండా మిమ్మల్ని, మీ పిల్లల్ని, మీ కుటుంబ సభ్యుల్ని కాపాడుతూ ఉంటుందండి. నమస్తే అండి.